హాయ్ అండి, welcome to Uma Kaburlu. చూడండి, ఈరోజు శ్రీకాకుళం స్పెషల్ డిష్ చుప్పులు తయారు చేసి చూపిస్తానన్నారండి మా ఫ్రెండ్ పద్మజ గారు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అని ఈజీ మెథడ్లో చూపిస్తానన్నారండి. ఇగోండి, దానికోసం బియ్యం పిండి కావాలి. ఇదేంటంటే రేషన్ బియ్యం కడిగి ఎండబెట్టి మిల్లు ఆడించుకోవాలండి, పిండి పట్టించుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు నువ్వులు కావాలి, సాల్ట్, ఈ గ్లాస్తో వాటర్ కావాలండి. ఏంటంటే పద్మజ గారు ఓన్లీ నువ్వులు వేసి చేస్తున్నారన్నమాట. మనకి కావాలంటే కొంచెం వాము కూడా వేసుకోవచ్చండి, అలా కూడా బాగుంటుంది. కాకపోతే పద్మజ గారు వాళ్ళైతే ఇలా నువ్వులు ఒకటే వేసి చేస్తారంట, కమ్మగా ఉంటాయి కదా, అందుకని వాళ్ళు ఇలా చేస్తారంట. ఇగోండి, రండి ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందు ఒక మిక్సింగ్ బౌల్లోకి ఈ 2 కప్పుల బియ్యం పిండి తీసుకోవాలండి. ఇగోండి, ఇలాగ తీసుకున్న తర్వాత ఆ పిండికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక్క పావు టీ స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుందండి. అయితే మనం కలుపుకున్న తర్వాత సరిపోతే మళ్ళీ చూసుకొని కలుపుకోవచ్చు. ఇగోండి, ఒక పావు కప్పు నువ్వులు వేస్తున్నాను. ఇలా వేసేసి అవన్నీ కలిపేసుకోవాలి. దీంట్లో మనం ఇగోండి ఈ గ్లాస్తో అయితే సరి ఇంచుమించుగా ఈ గ్లాస్కి ముప్పావు వంతు వాటర్ అలా సరిపోయిందండి, దానికి కరెక్ట్గా సరిపోయింది అన్నమాట. ఇగోండి, ఇలా కలుపుకోవాలి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ. ఇదేంటంటే మరీ టైట్గా ఏం కలుపుకోకర్లేదండి, మన చపాతీల పిండిలాగా అలాగా టైట్గా అయితే కలుపుకోకర్లేదు, కొంచెం లూజ్ లూజ్గా ఉంచుకోవాలండి. మన గారెల రుబ్బు ఉన్న లూజ్లో ఉంటే సరిపోతుంది అన్నమాట. ఇగోండి, ఆల్మోస్ట్ ఆ గ్లాస్లో ముప్పావు వంతు వాటర్ అయితే పట్టేసింది అన్నమాట. అవన్నీ వేసేసి ఇగో చూడండి, కొంచెం లూజ్ లూజ్గానే ఉంది పిండి అయితే, వాటర్ కూడా అలాగా ఎక్కువగానే ఉంది అన్నట్టుగా తెలుస్తుంది. ఇదేంటంటే మళ్ళీ ఒక్క 10 నిమిషాలు ఇలా నానబెట్టి ఉంచాలండి, అప్పుడు ఆ వాటర్ అంతా పీల్చేస్తుంది అన్నమాట ఆ పిండి. ఇగోండి, ఇలాగ అంతా కలిపేసుకున్న తర్వాత ఒక దగ్గరికి చేర్చేసుకొని దాని మీద ఒక మూత పెట్టేసుకొని మనం ఒక్క పావు గంట, 10 నిమిషాల నుంచి పావు గంట వరకు అలా నానితే సరిపోతుందండి. ఇగో దీని మీద మూత పెట్టేసి అలా ఉంచేద్దాము. ఇది నానే లోపు మనం ఏంటంటే ఒక కాటన్ క్లాత్ తీసుకొని అది తడిపేసి నీళ్ళంతా గట్టిగా పిండేసి ఇలా పరుచుకొని ఉంచుకోవాలండి. ఇంకా ఇలాంటి పాలిథిన్ కవర్ ఒకటి కావాలి, లేదంటే మనకి చూడండి పాల కవర్లు కానీ ఏమైనా ప్యాకింగ్లతో కవర్లు వస్తాయి కదా, వాటిని ఇలా కోన్ షేప్ చేసుకోవాలి. పద్మజ గారు ఏంటంటే కేకులు తయారు చేస్తారండి, అందుకని తనకి ఐసింగ్ చేయడానికి ఈ కవర్లు ఉన్నాయి తన దగ్గర, ఆ కవర్ వాడుతున్నాం మేము. ఇగోండి, కొసాని చిన్నది కట్ చేసుకోవాలండి, చిన్న హోల్ పెట్టుకోవాలి. ఇంకా ఈ కవర్ని తీసుకొని వెళ్ళి ఈ గ్లాస్లో పెట్టుకోవాలండి. ఇది ఒక చిన్న టిప్ మాట మనకి, అప్పుడు ఆ ముద్ద ఆ కవర్లో పెట్టడానికి వీలుగా ఉంటుంది అన్నమాట. ఇదిగోండి, ఒక పావు గంట అయింది. ఇగో మన పిండి చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూసారా, ఇందాక లూజ్ లూజ్గా ఉండేది కదండి పిండి, ఇప్పుడేమో ఆ పిండి ఆ వాటర్ అంతా పీల్చుకొని బాగా నాని ఉందండి. చూడండి, కరెక్ట్గా ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. ఈ పిండిని ఇప్పుడు మనం ఈ గ్లాస్లో కవర్ పెట్టుకున్నాం కదా, అందులో ఈ ముద్ద పెట్టుకోవాలండి ఇలాగా. ఇగోండి చూడండి, ఇలాగా గ్లాస్లో కవర్ పెట్టి పెట్టుకుంటే మనకి ఈజీగా అది అడుక్కి అలా పంపించడానికి వీలుగా ఉంటుందండి, మనం పట్టుకోవడానికి కూడా బాగుంటుంది అన్నమాట. ఇగోండి, పిండి పెట్టేసిన తర్వాత అది బయటకు తీసేసుకోవాలి. ఇగోండి, ఇలా చుట్టేసుకొని ఆ కోన్ లాగా పట్టుకొని మనం రౌండ్గా చుట్లు చుట్టుకోవాలండి. ఇగో నేనైతే ఫస్ట్ ప్రయత్నం చేశాను కానీ నాకైతే ఫస్ట్ రాలేదండి, అందుకనే పద్మజ గారు వేస్తున్నారు. ఏంటంటే ఒకవేళ మనకి పిండి గట్టిగా అనిపించింది అనుకోండి, ఇంకొంచెం వాటర్ తడి చేసుకొని చేతులకి కొంచెం లూజ్ చేసుకుంటే పిండి చక్కగా జారిపోతుందండి. ఇలాగా ఇగోండి, ఒక నాలుగైదు వేసిన తర్వాత నేను కూడా కొంచెం ప్రాక్టీస్ చేసిన తర్వాత నేను కూడా అయితే ట్రై చేస్తానండి అని చెప్పి నేను కూడా చేశాను. ఇగోండి, చక్కగా జారుతుందండి అది కవర్లో నుంచి. చూడండి, ఇగో నేను వేస్తున్నాను. నేనేం చేశానంటే మామూలుగా చుప్పులకి పెద్ద హోల్ ఉంటుంది కదా మధ్యలో అని కొంచెం పెద్దగా రౌండ్ తిప్పుతున్నాను అనమాట. ఇగోండి, కవర్లో ఉన్న పిండి అంతా అయిపోయింది కదా, మళ్ళీ దాన్ని ఫిల్ చేసుకోవడానికి మళ్ళీ ఇలా గ్లాస్లో పెట్టుకొని అప్పుడు మనం లోపలంతా ఫిల్ చేసేసుకోవచ్చు అండి, ఈజీగా ఉంటుంది అన్నమాట. ఈ టిప్ అయితే చాలా బాగుంది. ఇగోండి, జనరల్గా శనగపిండితో చేసినవి వంటలు తింటే గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళకి అది పడదు అంటారు కదండి, కొంచెం కడుపు ఉబ్బరం చేసింది అలా అంటారు కదా. అందుకనే ఇది బియ్యం పిండి వంట కదండి, చాలా బాగుంటుంది, ఎవరైనా తినొచ్చు. ఇగో చూడండి, ఈ చుప్పులు వేసినప్పుడు దగ్గరగా అంటుకున్నట్టుగా వేయాలండి, ఒక లైన్కి ఇంకొక లైను. ఇంకో కొంచెం ఇలా దూరం జరిగింది అనుకోండి, అప్పుడు మనం ఫింగర్తో అది దగ్గరగా జరిపేసుకోవాలన్నమాట. అప్పుడు చక్కగా అది అతుక్కొని ఉంటుంది. ఇదేంటంటే జనరల్గా శ్రీకాకుళంలో అయితే ఈ చుప్పులు చేసిన వాళ్ళు ఇలా ఫింగర్లతో ఇలా ఇలా చేతితో నలుపుతూ చుట్టూ తిప్పుతారండి. మామూలుగా చుప్పులు చేసే పద్ధతి అయితే అదే, కాకపోతే మనకి ప్రాక్టీస్ లేక సరిగ్గా రావండి, ఒక దగ్గర లావుగా ఒక దగ్గర సన్నంగా అలా వచ్చేస్తాయన్నమాట. అందుకనే పద్మజ గారు అయితే ఈ టిప్ కనిపెట్టారు. చూడండి, చాలా ఫాస్ట్గా వేసేస్తున్నారు తను. మొత్తం పిండి అంతా స్పీడ్ స్పీడ్గా అయిపోయిందండి ఇలా వేసుకోవడం నుంచి. అయితే ఇవన్నీ వేసేసిన తర్వాత మాత్రం ఒక 20 నిమిషాలు అలాగా అదంతా తడి ఆరనివ్వాలండి. అదొకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి. మనం వేసేసాం కదా అని వెంట వెంటనే వేసేసుకోకూడదు. ఒక 20 నిమిషాల నుంచి 25 నిమిషాల వరకు అలాగా అది తడంతా ఆరనివ్వాలండి. తర్వాత మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఇవి వేయించుకోవాలి. ఇగో చూడండి, ఇది తడి ఆరిపోయాయి కదా, చక్కగా ఇలా చేతిలో కూడా వచ్చేస్తున్నాయి అన్నమాట ఈజీగాను. ఇలాగ మనం ఒక ట్రిప్కి ఒక ఆరేసి వేసేసుకొని సిమ్లో కొంచెం, మరీ సిమ్లోని కాదు మరీ హైలోని కాదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇవి రెండు వైపులు వేపుతూ ఉండాలండి. అటు ఇటు తిప్పుతూ వేపుతూ ఉంటే అప్పుడు మనకి కలర్ మారిపోకుండా చక్కగా వస్తాయి అన్నమాట. ఇగోండి, ఇలాగ తిప్పుతూ కలుపుతూ మనం వేయించుకుంటే మంచిగా వస్తాయండి, చాలా బాగుంటాయి. Thank you for watching.